రంగ రావేలరా, నా అంద చందాలన్నీ నీవేనురా, అప్ప అంద చందాలన్నీ నీవేనురా. రారా రారా అప్ప రారా నా స్వామి రంగ రావేలరా, నా అంద చందాలన్నీ నీవేనురా. సన్న సన్నాయి నడుమున్న సారంగిని, దొందు పండంటూ పెదవులున్న దొరసాని. సన్న సన్నాయి నడుమున్న సారంగిని, దొండు పండంటూ పెదవులున్న దొరసాని. నేను నీ దానిరా నువ్వు నా వాడు, నేను నీ దానిరా నువ్వు నా వాడురా, నా అంద చందాలన్నీ నీవేనురే. కోరి వసి నన్ను కాదనకురా, కోరి వసి నన్ను కాదనకురా, నీ కౌగిట్లో బంధించి నలిపేయరా. పట్టు ప్రాణప పైన ప్రవలించరా, పట్టు ప్రాణప పైన ప్రవలించరా, నా పట్టైన ఒకసారి పట్టేయరా. నాయన తలారి ఎక్కడ మీ కొండమ్మదేవి బాగా పాడతావు నువ్వు పాట.
అమ్మా కొండమదేవి.
ఓయమ్మా నాకు బాల నొప్పులు భారమాయనే. చంద్రమ్మ తెచ్చిచ్చింది చీర. అమ్మ బాల నొప్పులు నాకు భారమాయానమ్మ, కాను పూలట్లా కడతీర్చు మాయమ్మ. బిడ్డ నొప్పులు భారమాయనే ఓయమ్మా, నాకు బాల నొప్పులు భారమాయనే. అమ్మా మంత్రతానమ్మా.
సనబచ్చానే సనబచ్చానే మంత్ర వదనగుల ఆయి వదనగుల సనబచ్చానే మంత్ర సనబచ్చానే. తలారి, ఎక్కడ మీ కొండమ్మదేవి? యాల అక్కడ కూడా వేసిన పిండే.
ఏం పిలుస్తాండమ్మా?
అమ్మ కొండమ్మదేవి, నీ పాదాలకు పదిన వందనాలు.
చల్లగా వర్తిల్లమ్మా.
చూడమ్మా, అంటే విందరుగున్న దేవసభకు నన్ను పిలిచిన మల్లమ్మ తెలపండమ్మా.
ఆహా. అమ్మా, బాల నొప్పులు చాలా భారంగా ఉన్నాయి, తొందరగా అట్లా కానుపు చేయి తల్లి.
అయ్యో సాలిచ్చమ్మా, నేను వచ్చి ఒక గంట సేపు అవుతుంది పోయి ఇక్కడ కానీ నాకు మర్యాద చేస్తున్నారా?
నా నొప్పులతో నేనుంటే నేను మరాజు
అసలు నిన్ను కాదు, వాడికి పిలుచుకో పందనా బట్ట.
కట్టెలకు బొమ్మన్నది మాయొట్ట తోటిగా చందమామ నా వెంట వేటగాడై వస్తావు, చేతి గాజులు బాయిరా చెలికాడ రాయర్దయ్య మందును కుడి కొడుకు దొక్కలను. ఏ ఎవరిదే?
ఏమే?
Give respect and take respect.
అయ్యో బోల్ చెప్పినా కానీ పో.
What is your problem?
ప్రాబ్లమే ఇక్కడ.
అయినా నర్స్ దగ్గరికి పో.
ఏమన్నారు నాకు లేదు.
ఏంది బెల్లమా? బల్లమా?
బలము.
ఏం పాప?
చూడు బాబు, సుందరగిరి పనికి తోడుకొని వచ్చినావు.
మో
మీ కొండమదేవ ఏమో ఇక్కడ అందుకని నాకేమన్నా ఏయ్ ఏమన్నా మర్యాద చేస్తుందమ్మా?
ఆ నెమిలీకలు కట్ట
అడుగు అడుగు, అడగరా అడుగు. ఏయ్ ఏమే అడగరా.
ఉండు కొండమ్మా, అట్లా పైకి పెట్టుకుంటా ఏమి నైనే నువ్వు అంత నసపెట్టి నాగిరెడ్డి నా గింగిని అట్లా గీకిరెడ్డి అని రకమా, లేకుంటే అది వచ్చిందే.
రేయ్ నాదే
అది
ఆ ఇక్కడ నిలిపేసి తిరిగేది ఇంక అన్న స్టార్ట్ చేసా. అమ్మ వచ్చిందే, అమ్మ వస్తానే పరకెత్తుకొని నీ మగాన్ని కేకను సాపేసి సాప మీద కోసం నీళ్ళు దాగు అన్నం తిన్ను, లేకుంటే అమ్మకి ఏమన్నా మర్యాద చేసినావా?
బా అది అడుగు. ఎవరన్నా ఇంటికి వెళ్ళిపోతారు అమ్మ గుయ్.
పుట్టుకు శ్రద్ధ. రాజమ్మ కూడా వెళ్ళిపోతుంది,
రాజమ్మ గుయ్.
అమ్మ పోతాను
ఆ?
దిగదాల కాడ దొరికితే వెళ్ళిపోవా డౌన్ లేక.
నీవెట్లా?
మా మర్యాద అన్న చేయమ్మా.
ఏం కావాలి అడుగు నాయనా.
చూడు బాబు, నేను వచ్చి ఒక గంట సేపు అవుతుంది భయం భయకంటది కానీ నాకు బాకాకలేదు కాను జయన్న ఆయన.
ఆహా. ఒక్క గల్లా ఒక్క కట్టమ్మా.
ఇంకా ఏమన్నా ఒక్కాకుంటే ఒక రవ్వ ఇంటికా ఎవరన్నా.
ఎండకో ఒక్కాకేరు నిజం.
గోవింద ఒక్కాకు మీద పండ పన్నది మంతరదానమ్మా.
ఎత్తరండి ఒక్కాక. గోవిందా
అమ్మ తొందర దాగమ్మా. అమ్మా నీ ఒక్కాకు మీద బండ పడిపానని తొందరగా అట్లా కానుపు చేయక్క.
స్వామి రాండి, ఎత్తరండి. ఒక్కాకేయండి అందరా.
ఆయమ్మ చిన్న కొడుకుని పెట్టుకో.
అయ్యో వాడొద్దు పో.
ఆకలోడా పిల్ల
వెళ్తున్నా మా వాడిని. ఎక్కడ పోయా?
ఎవరు? ఓ సొంటు సొంటేనా? చూడమ్మా,
అమ్మా.
ఈ లోపల భాష కోతుండమ్మా. ఆ కోతికి వానికి మంచి లాకేప్పుడు.
చూడు బాబు, మీ కొండమ్మదేవి చాలా నొప్పులతో ఉన్నది.
ఆహా.
కొండమ్మదేవి కానుజాలంటే నీ జతకు మంచి కూలోడు కావాలా?
మరి అయ్యో మంచి పిల్లోడు ఉన్నాడు తమ్ముడు రాగిపిండి. అయ్యో తమ్ముడు లక్ష్మన్నా, నో లక్ష్మన్నా, ఆపొద్దు చెప్పాల 108 100 పన్యా.
అవునా?
అప్పొద్దు చెప్పాల 108.